సింగరాయపల్లి గ్రామంలో శ్రీ రేణుకమాత ఎల్లమ్మకు ఘనంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో బోనాలు తీశారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం సింగరాయపల్లి గ్రామంలో గౌడ కులస్తుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవికి ఘనంగా బోనాలు తీశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం సభ్యులు మాట్లాడుతూ శ్రీ రేణుక మాతాదేవికి ప్రతి సంవత్సరం బోనాలు తీయడం జరుగుతుందని, శ్రీ రేణుకమాత ఎల్లమ్మ గుడి కట్టిన నుండి ప్రతి సంవత్సరం బోనాలు తీస్తున్నామని, బోనాలు తీయబట్టి గత నలభై ఐదు సంవత్సరాలు అవుతుందని తెలిపారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి సిద్ధయోగం కూడా చేస్తామని తెలిపారు. సంవత్సరానికి ఒకసారి కూడా సిద్ధయోగంలాగా ప్రతి ఇంటి నుంచి బోనాలు తీయడం జరుగుతుందని, శ్రీ మిద్దె రామగౌడ్ శిష్య బృందంతో ఒకరోజు yellamma katha కూడా చెప్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు అధికం రమేష్ గౌడ్, మెదక్ రామగౌడ్, జీడి నరేందర్ గౌడ్, అధికం వెంకట్ గౌడ్, అధికం రాజాగౌడ్, బాలాసాయి గౌడ్, ఎలుకంటి జీవన్ గౌడ్, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బోనాలకు తవ్వాలి.
సింగరాయపల్లి గ్రామంలో నలభై రెండు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మేము కూడా సింగరాయపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం ఘనంగా రేణుకాదేవి ఎల్లమ్మ పండుగ ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ప్రతి బృందం ప్రతి సంవత్సరం కూడా మనకు ఒక్కొక్కట జరగబడుతుంది. ఈ నిజామాబాద్ డిస్టిక్ కామారెడ్డి ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్ కామారెడ్డి డిస్టిక్ నుంచి ప్రతి సంవత్సరం మేము సింగరాయపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం ఒక్కొక్కట జరుపుతాము. ప్రతి సంవత్సరం కూడా మేము ఎల్లమ్మ పండుగను ఘనంగా జరిపించుకుంటామని మా గౌడ సంఘం నుంచి తెలుపుతున్నాం.
ఈ రోజు సింగరాయపల్లి గ్రామం లోపల గౌడ సంఘం వారి ఆధ్వర్యం లోపల మరి శ్రీ రేణుక ఎల్లమ్మ వాళ్ళ కులదైవమైన శ్రీ renuka yellamma బోనాలు తీయడం సందర్భంగా మరి renuka yellamma పేరు చరిత్ర ఒగ్గు కళాకారుల బృందం చేత శ్రీ సొంతం రాజలింగం యొక్క కళా బృందం చేత కళా ప్రదర్శన చేయబడుతుంది.
అధ్యక్షుడు ఆయన రమేష్, అధికం రమేష్ గౌడ్. ఆయన ఇప్పుడు ఎల్లమ్మ పండుగ ఘనంగా జరుపుతుండు. ఆయనకు ఏమో మేము సన్మానం చేయడం జరుగుతుంది.
నేను కూడా పిచ్చగాళ్ళకు మా కనబడతలేరు.
బోనాలకు తవ్వాలి.